సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. యాత్రికులతో వెళ్తున్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో 42 మంది సజీవ దహనమయ్యారు. వీరంతా భారతీయ యాత్రికులేనని, మృతుల్లో ఎక్కువ మంది Hyderabad వాసులున్నారని తెలుస్తోంది. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల్లో మల్లేపల్లి బజార్ ఘాట్ కు చెందిన 16 మంది ఉన్నారు. మక్కా యాత్ర ముగించుకుని మదీనా వెళ్తుండగా ఇవాళ తెల్లవారుజామున 1:30 ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. డీజిల్ ట్యాంకర్ను ఢీకొనగానే మంటలు చెలరేగి బస్సు మొత్తం వ్యాపించాయి. ప్రమాద సమయంలో యాత్రికులంతా నిద్రలో ఉండడంతో మృతుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. మృతుల్లో 20 మంది మహిళలు, 11 మంది చిన్నారులు ఉన్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మృతుల దేహాల వివరాలపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక ఈ దుర్ఘటనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై పూర్తి వివరాలు సేకరించాలని సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ శివధర్ రెడ్డిని ఆదేశించారు. ప్రయాణికుల్లో రాష్ట్రానికి చెందిన వారు ఎంతమంది ఉన్నారని వివరాలు సేకరించాలనుకున్నారు. ఇక దీనికి సంబంధించి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. ఇప్పుడు దానికి తగ్గ విజువల్స్ ఏంటో చూద్దాం.
ఈ దేశము ప్రపంచాల్లో పోటీ పడే స్థానానికి వచ్చింది, స్థాయికి వచ్చింది. పోటీ పడే స్థాయికి వచ్చినప్పుడు యువతను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది. లేకుండా కుటుంబ పరంపర రాజకీయాలు ఇవాళ ఈ దేశంలోకి వస్తున్న సందర్భంలో యువత అంతా కూడా రాజకీయాలకు రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, వచ్చిన వాళ్ళందరూ కూడా రాజకీయ స్వార్థంతో కాకుండా, కుటుంబం కోసం కాకుండా ఈ దేశము, ఈ సమాజం అనే ఒక విషయాన్ని ఆలోచించి సర్దార్ పటేల్ లాంటి ఒక మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని వారు ఏ ఆశయాలు, ఏ లక్ష్యం కోసం వారు ఈ దేశం కోసం పనిచేశారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆ వాళ్ళ ఆశయాలు నెరవేర్చడానికి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారో వారికి చేదోడు వాదోడుగా ఉండడానికి, అందరు భాగస్వామ్యం కావడానికి యువత అంతా రావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ అప్పీల్ చేస్తూ, అందుకే ఆ యువతను ప్రోత్సహించడానికే ఈరోజు యువత ఆధ్వర్యంలో అందరు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో, ముఖ్యంగా యువతను ప్రోత్సహించాల ఆధ్వర్యంలో ఆలోచనతోని రోజు ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తాను. అందరికీ నమస్కారం. దాంతోపాటు సౌదీలో ఇప్పుడే సమాచారం వచ్చింది, సౌదీలో దాదాపు 42 మంది బస్సు యాక్సిడెంట్ లో 42 మంది బస్సు యాక్సిడెంట్ లో చనిపోవడం, మరణించడం జరిగింది.
సజీవ
దానిలో భారతీయులు దానిలో దాదాపు 18 మంది తెలుగు వాళ్ళు.
తెలుగు.
ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నది. అమిత్ షా గారు ఆ దేశంతోనే, ఆ దేశ వాళ్ళతో మాట్లాడడము, అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి, అన్ని రకాలుగా ఏర్పాటు చేయాలని చెప్పి, వాళ్ళందరినీ ఏ విధంగా కాపాడాలి, ప్లస్ ఆల్రెడీ మరణించిన వాళ్ళ విషయంలో ఏ విధంగా ఆలోచించాలని చెప్పి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆల్రెడీ మా కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సౌదీ ప్రభుత్వంతో. కాబట్టి మరణించడం చాలా దురదృష్టకరం.
ఎవరైతే గాయపడ్డారో, ఎవరుతున్నారో కొంచెం వాళ్ళ వెంటనే ఆ గాయం కోలుకోవాలని చెప్పి, చనిపోయిన వారికి యొక్క కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని చెప్పి, ఎవరైతే గాయపడ్డారో వెంటనే త్వరితగతిన కోలుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరూ నమస్కారం.